Hello friends, welcome to our channel Anu Trends For You. ఈరోజు నేను స్మిట్టెన్ నుండి ఆర్డర్ చేసిన మీకు కొన్ని ఐటమ్స్ అయితే చూపించబోతున్నాను. అంటే ఇందులో వచ్చేసి నాకు ఫ్రీ ఐటమ్స్ 3 వచ్చాయి అండ్ పాయింట్స్తో ఆర్డర్ చేసిన ఐటమ్స్ 2 వచ్చాయి. అలాగే నా ఫ్రెండ్ ఒకరు అమౌంట్ తక్కువ అంటే బడ్జెట్ తక్కువలో మంచి బ్రాండెడ్ ఐటమ్స్ తనకు కావాల్సినవి ఆర్డర్ చేసుకుంది, అవి వచ్చాయి. అవి అసలు ఏంటి ఏంటనేది మీకు చూపిస్తాను. ఇప్పుడు ముందుగా అయితే పైన మీకు కనిపిస్తున్నాయి కదా, ఇవైతే ఫ్రీగా వచ్చింది మనకి. మమా ఎర్త్ నుండి హెయిర్ ఆయిల్ వచ్చింది ఒకటి, ఒకటి బాడీ లోషన్ వచ్చింది. ఈ రెండు కాకుండా ఇంకొక ఐటెం కూడా మనకి ఫ్రీగానే వచ్చింది ఇందులో. అది వచ్చేసి టెంప్టేషన్ వాళ్ళది పర్ఫ్యూము 1 ml ఎంతో ఫ్రీగా వచ్చింది. అంటే ఈ 3 ఐటమ్స్ ఫ్రీ మనకి. బాడీ లోషన్ అనేది ఒకటి వచ్చింది ఫ్రీగా అండ్ హెయిర్ ఆయిల్ ఒకటి ఫ్రీగా వచ్చింది, అలాగే ఒక పర్ఫ్యూమ్ కూడా ఫ్రీగా వచ్చింది మనకు. ఇవి కాకుండా నేను పాయింట్స్ అంటే 6 పాయింట్స్ మనకి స్మిట్టెన్ నుండి ఉంటాయి కదా, అందులో నుంచి నేను ఆర్డర్ పెట్టింది అయితే ఐలైనర్ పెట్టాను. ఒక ఐలైనర్ వచ్చేసి 5 పాయింట్స్ తీసుకున్నాడు షుగర్ బ్రాండ్ది. ఇంకొకటి పర్ఫ్యూమ్ తీసుకున్నాను, అది 1 పాయింట్లో. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది 1 పాయింట్ యూస్ చేసి తీసుకున్నాను. సో రెండు కూడా మంచి ఫ్లేవర్సే. అంటే ఇందులో నుంచి మనకి పర్ఫ్యూమ్ అనేవి చాలా మంచి ఫ్లేవర్లో వస్తుంది ప్రతిదీ. ఇంతకుముందు కూడా నేను ఆర్డర్ చేసినప్పుడు పర్ఫ్యూమ్ పెట్టాను, అవి కూడా చాలా బాగుండే. అయితే ఇవి శాంపిల్ ప్రోడక్ట్స్ కదా, ఈ శాంపిల్ కొన్నే వస్తాయి అన్నమాట. అండ్ నా ఫ్రెండ్ ఆర్డర్ చేసిందని చెప్పాను కదా, అందులో ఈ కేబుల్ ఒకటి 22 రూపీస్కి వచ్చింది, కేబుల్ ప్రొటెక్టర్ అది. అలాగే డాట్ అండ్ కీ వాళ్ళవి ఇవి night serum creams, morning creams ఉంటాయి కదా, డే క్రీమ్ నైట్ క్రీమ్స్, ఇవి వచ్చేసి ఈ 5 పాట్స్ మనకి 99 రూపీస్కే వచ్చాయి. నార్మల్గా మనకి బయట ఎంత కాస్ట్ ఉంటుందో మీకు తెలుసు కదా, కాకపోతే స్మిట్టెన్ నుంచి ఇవి లో ప్రైస్లో వచ్చాయి. బుడ్డి బుడ్డిగా చాలా బాగున్నాయి చూడ్డానికైతే, అండ్ క్వాలిటీ వైజ్ కూడా బాగుంది. స్మిట్టెన్ నుంచి అయితే మనకు బ్రాండెడ్ ప్రోడక్ట్సే వస్తాయి. అండ్ ఇంకొకటి డాట్ అండ్ కీ వాళ్ళది ఇది 200 రూపీస్ సెరమ్ ఒకటి తను ఆర్డర్ చేసుకుంది. ఇది కూడా మనకి బయట 400, 500, 900 అలా ఉంది, అందులో తక్కువకి వచ్చింది. ఇందాక చెప్పా కదా సీక్రెట్ టెంప్టేషన్ ఒకటి ఫ్రీ ఆర్డర్ అని, అది ఇది ఒక బాటిల్ అన్నమాట. అండ్ నేను 5 పాయింట్స్ అసలు యాక్చువల్గా నేను ఆర్డర్ చేసింది ఈ ఐలైనర్ కోసం, గ్రీన్ కలర్ది షుగర్ బ్రాండ్ వాళ్ళది ఐలైనర్ పెట్టాను. దీనికోసం అని చెప్పి ఇవన్నీ పెట్టాము. అందులో ఎలాగో ప్రైస్ తక్కువలో ఆఫర్లో ఉన్నాయి కదా అని చెప్పి నా ఫ్రెండ్ కూడా తను పెట్టుకుంటానంటే పెట్టేశాము. ఇవన్నీ ప్రోడక్ట్స్ అన్నమాట నేను స్మిట్టెన్ నుండి పెట్టింది. ఇప్పుడు 6 పాయింట్స్ యూస్ చేసి మనం పెడితే కనుక వాళ్ళు 250 రూపీస్ కట్టించుకుంటారు కదా, ఎలాగో అవి యాప్లోకి మనకి వేస్తారు, అవైతే ఎలాగో వేస్ట్ అయినట్టే. అంటే 250లో నాకు ఐలైనర్ ప్లస్ ఒక పర్ఫ్యూమ్ వచ్చినట్టు. అలాగే ఫ్రీ ఐటమ్స్ 3 వచ్చాయి. ఈ మిగతా ఐటమ్స్ కూడా మేము కొనుక్కున్నాము. అవి వచ్చేసి 322 రూపీస్ మొత్తం. ఇది స్మిట్టెన్ నుండి వచ్చిన ప్యాకింగ్ అండి, చాలా బాగుంది వీళ్ళ ప్రోడక్ట్స్. నేను ఇది థర్డ్ టైం అలా యూస్ చేస్తున్నాను. మీకు ఆల్రెడీ చాలామంది యూస్ చేస్తుంటారు తెలుసు కదా, వీళ్ళ బ్రాండ్స్ అన్నీ కూడా కరెక్ట్గా ఉంటాయి. క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంటాయి, కానీ క్వాంటిటీ అనేవి లెస్ వస్తాయి, ఎందుకంటే శాంపుల్ ప్రోడక్ట్స్ కాబట్టి. నాకైతే వర్త్ అనిపించిందండి. చలో మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye.